కుంభ రాశి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఫలాలు. సాధారణ ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో కుంభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపించవచ్చు. మీ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ ప్రస్తుత జీవనశైలి, ఆలోచనా విధానం, నిర్ణయాలలో కొన్ని మార్పులు రావచ్చు. గతంలో మీరు వేసుకున్న ప్రణాళికలు కొన్ని అనుకున్న విధంగా అమలు కావు. కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సానుకూల ఫలితాలు పొందగలుగుతారు. ఈ నెలలో మీరు శ్రమ ఎక్కువగా చేస్తారు, కానీ ఫలితాలు కొంత ఆలస్యంగా రావచ్చు. శని గ్రహ ప్రభావం ఉండడం వల్ల కొన్ని ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో ముందుకు వెళ్తే విజయాన్ని సాధించగలుగుతారు. రెండు. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తుల కోసం. ఉద్యోగస్తులకు ఈ నెల కొంత ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. మీ పనిలో కొత్త బాధ్యతలు రావొచ్చు, కానీ కృషి చేస్తే పైస్థాయికి ఎదిగే అవకాశముంది. కార్యస్థలంలో ఉన్నతాధికారులు మీ పనితీరు పట్ల సంతృప్తిగా ఉండటానికి కష్టపడాలి. కొంతమంది ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉండవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి చివరి వారంలో మంచి అవకాశాలు రావొచ్చు. వ్యాపారస్తుల కోసం. వ్యాపార వర్గాలకు ఈ నెల కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. కొత్త పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం కాదు. మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునేటప్పుడు కాంట్రాక్టుల పట్ల జాగ్రత్త వహించాలి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మేలుగా ఉంటుంది. లాభనష్టాలను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే నెలాఖరుకు మంచి స్థితిలో ఉండగలుగుతారు. మూడు. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మిక ఖర్చులు రావొచ్చు, అందుకే ముందుగా ఒక బడ్జెట్ ప్రణాళిక పెట్టుకోవడం మంచిది. ఆదాయం సాధారణంగా ఉంటుందేమో కానీ కొంతమంది అదనపు ఆదాయ మార్గాలు పొందగలరు. అప్పులు తీసుకోవడం అవసరమైతే రుణభారం ఎక్కువ కాకుండా చూసుకోవాలి. పెట్టుబడులు చేసేముందు సలహాలు తీసుకోవడం మంచిది. ఏప్రిల్ నెల రెండవ భాగంలో ఆర్థిక లాభాలు పొందే అవకాశముంది. నాలుగు. విద్య మరియు విద్యార్థులు. విద్యార్థులకు ఈ నెల కొంత కష్టసాధ్యమైనదిగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెంచుకోవాలి, ఎందుకంటే దృష్టి మళ్లించే అంశాలు ఎక్కువగా ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత కష్టపడితే మంచి ఫలితాలు పొందగలరు. విద్యార్థులకు గురువుల సహాయం లభిస్తుంది. కొంతమంది విద్యార్థులకు స్కాలర్షిప్ లాంటి అవకాశాలు రావొచ్చు. ఐదు. ఆరోగ్యం. ఆరోగ్య పరంగా ఈ నెలలో కొంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, నిద్రలేమి వల్ల కొంత బాధపడే అవకాశం ఉంది. దృష్టి, మెదడు పనితీరు తగ్గకుండా సరైన భోజనం మరియు వ్యాయామం పాటించాలి. పాత అనారోగ్య సమస్యలు తిరిగి రావొచ్చు, అందువల్ల ముందుగా వైద్య సలహా తీసుకోవడం మంచిది.
సాధ్యమైనంత వరకు మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం అవసరం. ఆరు. ప్రేమ మరియు వివాహ జీవితం. వివాహితుల కోసం ఈ నెల కొంత కలహాలతో నిండినట్లుగా ఉంటుంది. మీరు జీవిత భాగస్వామితో మితిమీరిన వాదనలు లేకుండా ఉండటం మంచిది. ప్రేమలో ఉన్నవారు ఒకరి పట్ల మరింత నమ్మకం పెంచుకోవాలి. ఏకపక్ష ప్రేమలో ఉన్నవారు తమ మనసులో మాట చెప్పేందుకు ఇది అనుకూలమైన సమయం కాదు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏడు. కుటుంబ జీవితం. కుటుంబ సంబంధాలు కొంత ఒత్తిడిని కలిగించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీరు మెచ్చుకోదగిన విధంగా వ్యవహరించాలి. కొన్ని చిన్న చిన్న విభేదాలు రావొచ్చు, కానీ అవి తేలికగా పరిష్కరించవచ్చు. పెద్దలు, పిల్లల శ్రేయస్సు కోసం మరింత శ్రద్ధ అవసరం. సోదరులు, బంధువులతో మీ అనుబంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఎనిమిది. భక్తి మరియు పర్యటనలు. ఈ నెలలో ఆధ్యాత్మిక చింతనలు పెరుగుతాయి. దేవాలయ దర్శనాలు, పూజలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. కొంతమంది తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. విద్య, ఉద్యోగం, కుటుంబ శాంతి కోసం కొన్ని ప్రత్యేక పూజలు చేయడం మంచిది. తొమ్మిది. ప్రత్యేక సూచనలు. ఈ నెలలో ఎవరితోనూ అనవసర వాదనలు వద్దు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం కాదు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగాను పాటించండి. కుటుంబంతో సమయం గడపడం ద్వారా ఆనందాన్ని పొందగలరు. బంధువులతో కలిసికట్టుగా ఉండటానికి ప్రాధాన్యత ఇవ్వండి. పది. శుభసంఖ్యలు మరియు శుభరంగులు. శుభ సంఖ్యలు మూడు, ఆరు, ఎనిమిది. శుభరంగులు నీలం, వాండలూసియా గ్రీన్, వెండి. పదకొండు. ఉపాయాలు మరియు పరిష్కారాలు. శనివారం గుడికి వెళ్లి ధాన్యం లేదా నల్ల తిలలు దానం చేయడం మంచిది. హనుమాన్ చాలీసా పఠనం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. ఆర్థిక స్థిరత కోసం వెంకటేశ్వర స్వామిని పూజించండి. రాహు, కేతు దోష నివారణ కోసం శివ అర్చన చేయడం మంచిది. ముగింపు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు కుంభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే నెల. సవాళ్లు ఉన్నప్పటికీ సరైన ప్రణాళిక, క్రమశిక్షణ, దైవభక్తి వల్ల సమస్యల నుంచి బయటపడొచ్చు. ధైర్యంగా ముందుకు సాగండి, విజయాన్ని పొందండి.